Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ విడుదల చేసినటువంటి G O R T number one five one two ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక నిర్వహణ క్రమబద్ధీకరించే లక్ష్యంతో ప్రభుత్వ కార్యాలయాలు, డిటిఓలు, ట్రెజరీలకు బిల్లులు సమర్పించడానికి ఒక నిర్దిష్ట క్యాలెండర్ని అయితే నిర్ధారించింది. ఈ నూతన విధానం ప్రకారంగా వివిధ రకాల బిల్లులను నెలలో వేర్వేరు తేదీలలో మాత్రమే సమర్పించాలి. ఇప్పుడు జీతాల బిల్లుల విషయానికి వచ్చినట్లయితే జీతాలు మరియు పెన్షన్లు, ఇతర రెగ్యులర్ బిల్లులన్నీ కూడా పదహారో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ లోపల, అంటే మనకు జీతాల బిల్లులు అనేవి ఇరవై ఐదో తేదీ లోపల డీడీఓలు సిఎఫ్ఎంఎస్లో హెర్బ్ పేరోల్ నందు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇది అత్యంత కీలకమైన మరియు పెద్ద కేటగిరీ అన్నమాట. అంటే ఎక్కువ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే కేటగిరీ కాబట్టి రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షన్లు మరియు లబ్ధిదారులందరికీ సంబంధించిన చెల్లింపులన్నీ ఈ సమయంలోనే ప్రాసెస్ చేయబడతాయి. ఏంటంటే రెగ్యులర్ పెన్షన్లు, జీతాలు, ఉద్యోగులకు పథకాలు, సిబ్బంది చెల్లింపులు, గౌరవ వేతనాలు, సంక్షేమ చెల్లింపులు తదితర అవన్నీ. ఇక ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు ముఖ్య గమనిక, ఈ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు జీతాలు మరియు పెన్షన్ చెల్లింపుల సమాచారం విషయానికి వచ్చినట్లయితే డీడీఓలు ప్రస్తుతానికి సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారు. సో ఈ ఈ మేరకు ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి మాత్రం పే స్లిప్స్ ప్రస్తుతానికి జనరేట్ అవుతున్నాయన్నమాట. సో పే స్లిప్స్ అయితే బిల్ నెంబర్ జనరేట్ కావటం ప్రారంభమైంది. చాలామంది ఉద్యోగులు వారి పే స్లిప్స్ అయితే అందుబాటులోకి వస్తున్నాయి. ఇకపోతే ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేసేదానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఇక ఉద్యోగులు సిఎఫ్ఎంఎస్ వారి యొక్క పే స్లిప్ని నిధి యాప్లను, నిధి వెబ్సైట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షన్స్ మాత్రం నిధి నిధి వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ముందుగా మనము నిధి అని టైప్ చేసి తర్వాత మొదటి పేజీలోకి వెళ్ళిన తర్వాత లాగిన్ అనేది అడుగుతుంది. So user I D, password enter చేసి వ్యక్తిగత లాగిన్లో మనము చూసుకున్నట్లయితే పే స్లిప్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన యొక్క ఈ జూన్ నెల జీతాలు, పెన్షన్ జీతాలకు సంబంధించిన పే స్లిప్స్ అయితే అందుబాటులో ఉంటాయి. సో అక్కడ మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా పర్సనల్ డీటెయిల్స్, ఎర్నింగ్స్, డిడక్షన్స్ అయితే క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. సో డిడక్షన్స్ పరిశీలన అనేది చెక్ చేసుకోవాలి. ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే, సమస్యలు ఉన్నట్లయితే ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్ళగలరు. పెన్షనర్లకు సంబంధించి పే స్లిప్స్ అనేవి ఇరవై ఎనిమిది తేదీ నుంచి అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. ఇకపోతే పెన్షనర్స్ మాత్రం సిఎఫ్ఎంఎస్ వెబ్ పోర్టల్లోనే వారి యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోగలరు. జీతాల బిల్లుల ప్రస్తుత పరిస్థితి. జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ స్టేజెస్లలో ఉన్నాయి. ఇప్పటివరకు అప్రూవల్ అయిన బిల్లులు Kovvur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west police department, Prakasam, Nellore, Madakasira animal husbandry, Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. S T O గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ట్రెజరీ పరిధిలో bill payments check status check చేయగా చాలా వరకు బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లోనే ఉన్నాయి. అతి తక్కువ బిల్లులు మాత్రమే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కు చేరుకున్నట్టు సమాచారము. ఏవైతే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో బిల్లు అన్నీ కూడా మనకు మరొక రెండు మూడు రోజుల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ చేరుకునే అవకాశం అయితే ఉంది. So waiting for fund clearance అంటే ఈ యొక్క నిధుల విడుదల కోసం వేచి ఉంది ఈ బిల్లు అని చెప్పేసి అర్థం అన్నమాట. బిల్ not approval అంటే సో ఇంకా బిల్ అనేది డిడిఓ ఎస్టీఓ గారి చేత ఆమోదించబడలేదు. సో బిల్ not approval వచ్చిందంటే ఇంకా ఈ బిల్లు ఆమోదించబడలేదనే అర్థము. సో త్వరలోనే ఈ బిల్లు ప్రాసెస్ అవుతుంది. ఆమో ఆమోదం అంచనా బిల్ not approval దశ నుంచి బిల్లులు కూడా రాబోయే ఒకటి లేదా రెండు పని దినాల్లో ఆమోదించబడి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకుంటాయని అయితే ఆశిస్తున్నాము. మరి బిల్లులు అప్రూవల్ అయిపోయిన తర్వాత సబ్ ట్రెజరీ అధికారి సబ్మిట్ చేసినప్పుడు అవి వివిధ వివిధ దశలకు వెళ్ళి జమ అవుతాయన్నమాట. సో ఈ విధంగా గ్రీన్ ఛానల్, ఈ కుబేరు, బ్యాచ్ నెంబర్ అని అయితే ఉంటాయన్నమాట. సో గ్రీన్ ఛానల్ పరిధి అంటే ఎస్టీఓ ద్వారా అప్రూవల్ అయిందని అర్థము. ఫండ్ క్లియరెన్స్ నిధులు విడుదల చేసినప్పుడు వెంటనే బిల్స్ అయితే ఈ యొక్క నిధుల విడుదల కోసం ఎదురు చూస్తున్నాయని అర్థము. ఇక ఈ కుబేర్ అంటే సో నిధులు విడుదలైన తర్వాత ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి. ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే చేరుకుంటాయి. అంటే ఆ బిల్లుకు సంబంధించిన నగదును రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐకి పంపింది అని సమాచారము. బ్యాచ్ నెంబర్ అంటే ఆర్బీఐ మీ పెన్షన్ని లేదా జీతాలను జమ చేయడానికి సిద్ధంగా ఉంది అని అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అయిన తర్వాత ఒక గంట నుంచి మూడు గంటల లోపల ఈ యొక్క బిల్లు బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది. అలాగే ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు అత్యంత ముఖ్యమైన గమనికండి, జూన్ రెండు వేల ఇరవై ఐదు జీతాల ప్రాసెసింగ్లో సమగ్ర సమాచారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ నేపథ్యంలో ముఖ్యంగా ఉద్యోగుల బదిలీలు మరియు కొత్త నియామకాలకు సంబంధించి జారీ చేయబడ్డ తాజా తాజా మార్గదర్శకాలపై అయితే ప్రకటన జారీ చేయబడింది. ఏంటంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు నెలకు రెగ్యులర్ పేరోల్ ప్రక్రియ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ప్రారంభమైంది. టీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగుల జీతాల పెన్షన్ బిల్లును అప్లోడ్ చేయడానికి అయితే చేస్తూ ఉన్నారు. సో అవకాశం కల్పించబడింది. అయితే ఇటీవల జరిగిన ఉపాధ్యాయుల బదిలీలు, రేషనలైజేషన్ మరియు కొత్త నియామకాల కారణంగా జీతాల చెల్లింపు ప్రక్రియలో రెండు ప్రధానమైన పరిస్థితులు తలెత్తాయి. అవేంటంటే ఉపాధ్యాయులు మరియు డీడీఓలు క్రింది వివరాలను క్షుణ్ణంగా పరిశీలించవలసిందిగా అయితే కోరటమైనది. పరిస్థితి ఒకటి, జీతాల చెల్లింపు సకాలంలో జరిగేవారు. ఇటీ ఇటీవల జరిగిన బదిలీలలో భాగంగా ఒక పాఠశాల లేదా మండలం నుంచి మరొక పాఠశాల లేదా మండలానికి బదిలీపై వెళ్ళి ఇప్పటికే మంజూరైన ఖాళీ పోస్టులో చేరిన ఉపాధ్యాయుల జీతాల చెల్లింపులో ఎటువంటి ఆటంకం అయితే ఉండదు. ఎందుకంటే ఈ పోస్టులు ఇప్పటికే ట్రెజరీలో ఆమోదించబడిన క్యాడర్ స్ట్రెంగ్త్ జాబితాలో ఉంటాయి. వాటికి ఒక నిర్దిష్టమైన పొజిషనింగ్ ఐడి కేటాయించబడి ఉంటుంది కాబట్టి. సో సంబంధిత పా ప్రధాన పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం లేదా మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓ తమ డీడీఓ లాగిన్లో బదిలీపై వచ్చిన ఉపాధ్యాయుల వివరాలను ఆ ఖాళీ పోస్టులకు మ్యాప్ చేసి జీతాల బిల్లులను యథావిధిగా ప్రాసెస్ చేయవచ్చు. ఈ బిల్లులు సకాలంలో సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ వద్ద ఆమోదం పొంది జూన్ నెల జీతాలు వారి బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. ఇక రెండవ పరిస్థితి అండి, జీతాల చెల్లింపులో జాప్యం ఎదుర్కొనేవారు. సో రేషనలైజేషన్, పాఠశాలల విలీనం లేదా ఇతర పరిపాలనా కారణాల వల్ల కొత్తగా సృష్టించబడిన పోస్టులలో చేరిన ఉపాధ్యాయుల జీతాల ప్రాసెసింగ్లో జాప్యం జరగనుంది. ముఖ్యంగా మోడల్ ప్రైమరీ స్కూల్లో ఈ సమస్య అధికంగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకు కొత్తగా సృష్టించబడిన ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు, కొత్తగా మంజూరు చేసిన సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు వీరికైతే జాప్యం జరిగే అవకాశం ఉంది. జాప్యానికి గల కారణం ఏంటంటే సో పోస్టులను ముందుగా జిల్లా విద్యాశాఖ అధికారి తన ప్రొసీడింగ్స్ ద్వారా అధికారిక మంజూరు చేయాలి. సో డిఈఓ ఆమోదించిన తర్వాత ఆ ఉత్తర్వులను సబ్ ట్రెజరీ అధికారికి ఎస్టీఓకి పంపాలి. ఎస్టీఓ గారు ఆ ఉత్తర్వులను పరిశీలించి తమ పరిధిలోని అధికారిక క్యాడర్ స్ట్రెంత్ జాబితాలో ఆ కొత్త పోస్టులను చేర్చి దానికి ఒక ప్రత్యేకమైన పొజిషనింగ్ ఐడిని సిఎఫ్ఎంఎస్లో సృష్టిస్తారు. ఈ ప్రక్రియ పూర్తి కానిదే ఆ పోస్టులు ట్రెజరీ వ్యవస్థలో టీడీఓలకు కనిపించవు. పొజిషన్ ఐడి లేనిదే ఏ పోస్టుకు జీతం డ్రా చేయడానికి వీలు పడదు. అందువల్ల ఈ పోస్టులలో చేరిన ఉపాధ్యాయుల జూన్ నెల జీతాల బిల్లుల ప్రాసెసింగ్ ప్రస్తుతం ప్రాసెస్ అయితే కావు. సో వీరికైతే ప్రస్తుతానికి జీతాలు జమ కావు. ఇకపోతే జీతాల బిల్లు అప్లోడ్ చేసే ముందు ఉపాధ్యాయుల జాయినింగ్ వివరాలను, వారు చేరిన పోస్ట్ కేటగిరీని మరియు క్యాడర్ స్ట్రెంత్ను క్షుణ్ణంగా సరిచూసుకొని ట్రెజరీ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా బిల్లులు తిరస్కరణకు గురయ్యే ప్రమాదం అయితే ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇక కొత్త పోస్టులలో చేరిన ఉపాధ్యాయుల వివరాలతో కూడిన జాబితాను సిద్ధం చేసి వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ కార్యాలయంలో సమర్పించి పోస్టుల మంజూరుకు ప్రొసీడింగ్స్ ఇప్పించేలాగా చొరవ తీసుకోవాలి.
డిఈఓ ఉత్తర్వులు జారీ అయిన వెంటనే వాటిని వాటి కాపీలతో సబ్ ట్రెజరీ అధికారి లేదా డిటిఏ కార్యాలయాన్ని సంప్రదించి పొజిషనింగ్ ఐడీలను త్వరితగతిన సృష్టించేలా కోరాలి. ఈ ప్రక్రియ ఎంత వేగంగా పూర్తయితే జీతాలు అంత త్వరగా విడుదలవుతాయి. ఇక జీతాలు ఆలస్యమయ్యే అవకాశం ఉన్న ఉపాధ్యాయులు అందుగల కారణాలను స్పష్టంగా వివరించి అనవసర ఆందోళనను నివారించాలి. ప్రక్రియ పురోగతిని ఎప్పటికప్పుడు వారికి తెలియజేయడం మంచిది. సో ఈ విధంగా బదిలీలో భాగంగా ఇప్పటికే ట్రెజరీలో మంజూరైన ఖాళీ పోస్టులలో చేరిన ఉపాధ్యాయులు సకాలంలో అయితే వారికి జీతాలు వస్తాయి. జీతాలు ఆలస్యమయ్యే వారు కొత్తగా సృష్టించబడినటువంటి పోస్టులలో చేరి ఉపాధ్యాయులు ట్రెజరీ నుండి ఆ పోస్టులకు అధికారిక ఆమోదం లభించిన తర్వాత మాత్రమే వీరికి జీతాల ప్రాసెస్ చేయబడతాయి. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులందరూ ఈ సమాచారాన్ని గమనించి అనవసరమైన ఆందోళనకు గురి కాకుండా తమ డీడీఓలతో స సమన్వయం చేసుకోవాలని అయితే సూచించడం అనేది. ఈ ప్రక్రియను వేగవంతం చేయడానికి ఉన్నత స్థాయి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్.